ండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదేశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కేకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవీఆర్ నాయుడు అలియాస్ గనబాబు అరూకు వ్యాలీ సిరివేరి దొల్లజోర పాయికరాపేట వంగలపూడి అనిత దర్సీపట్నం చింతకాయల హిందపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నంగమెల్లి రామకృష్ణారెడ్డి మంగడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీపెళ్ల రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుండ్ల జగ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూర్ బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారసార్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వినిగడ్డ రాము పెడన కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల కుమార్ రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉణ విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహనరావు నందిగామ తంగరళ సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూర్ దూనిపళ్ళ నరేంద్ర వేమూరు నక్క ఆనందబాబు రేపల్లె అనుగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశం నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంట బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడురి కృష్ణబాబు పలుచూర్ ఏలూరు సాంబశివరావు అద్దంకి గోట్టిపాటి రవికుమార్ టాజులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ రామర్జల్ జనార్దన్ జనార్ద్రావు కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ వి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గుండూర్ పాసం సునీల్ కుమార్ సూడూరుపేట మెంగళ విజయశ్రీ ఉదగిరి కాకర్ల సురేష్ కడప మాధవ్ రెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒరివందల మరెడ్డి రెడ్డి మైలుపూర్ కొట్ట సుధాకర్ యాదవ్ ఆలగడ్డ భోమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డారా